ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరోసారి మోసం చేసిందని సినీ నటుడు బీజేపీ సీనియర్ నేత బాబు మోహన్ విమర్శించారు. మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలో ప్రజాగోస బీజేపీ భరోసా కార్యక్రమంలో భాగంగా కార్నర్ సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ప్రజలకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లు ఇస్తానని మాట తప్పారని బాబు మోహన్ మండిపడ్డారు. ధాన్యం కొనుగోలుకు కేంద్ర ప్రభుత్వమే డబ్బులు చెల్లిస్తుందని, రాష్ట్ర ప్రభుత్వం కమిషన్ తీసుకుంటుందని ఆయన అన్నారు. కేసీఆర్ కుటుంబంలో అందరికీ పదవులు వచ్చాయి అని, తన మనవడు కూడా పదవి కోసం ఎదురు చూస్తున్నారని తెలిపారు. కానీ భారతదేశ ప్రధాని నరేంద్ర మోదీ భారతదేశ ప్రజలను తమ కుటుంబంగా భావించి అహర్నిశలు కృషి చేస్తున్నారని కొనియాడారు బాబు మోహన్.
వాళ్ళతోనే, ఎందుకంటే మన దేశాన్ని కాపాడేది మన మిలిటరీ, కాపాడేది మిలిటరీ. బార్డర్లో కనుక మిలిటరీ లేకపోతే పక్క దేశం ఇటు పాకిస్తాన్ వాడు, ఇటు ఆ దేశం వాడు, ఈ దేశం వాడు మన మీద పడి మనల్ని ముక్కలు ముక్కలు చేసి మన అన్ని బేక్కపోయి మనల్ని తీసి గోదావరిలో పడేస్తారు. మనకు కాపలా కాసేది ఎక్కడ మళ్ళీ హిమాలయ పర్వతాల చలిలో మంచుగడ్డల మధ్య పండుకుంటూ అలాంటి వాళ్ళ దగ్గర బర్త్డే చేసుకుంటాడు మన ప్రధానమంత్రి. ఇక్కడ అత్త పడుకుంటది, ఇక్కడ అల్లుడు పడుకుంటాడు, ఈడొక బాత్రూమ్ ఆడొక బాత్రూమ్, ఈడ ఇది ఉంటది ఆడ అది ఉంటది. అంటే మీరు అబ్బా స్వర్గంలోకి వెళ్ళిపోయాను, వామ్మో గట్టుంటదా అన్నాడు. అరచేతిలో వైకుంఠ చూపేటాడు గిట్నే కదా. ఇంకా ముడుచుకున్నారు మీరు, తెలంగాణ వచ్చింది, అబ్బా కేసీఆర్ గారు వామ్మో ఇంటికి ఒక ఉద్యోగం అన్నాడు, కానీ అక్కడికి ఉద్యోగం వచ్చింది, ఉద్యోగం వచ్చింది అనుకున్నావా లేదా? వచ్చిందా మరి? ఎందుకంటే కేసీఆర్ గారిలాగా అబద్ధాలు చెప్పే ముఖ్యమంత్రి ఈ భూప్రపంచం మీద ఎక్కడ పుట్టలేదు. మిలిటరీ వాళ్ళ